ఏ రోజున ఏ గ్రామంలో మీటింగ్ ఉంటుందో ముందే చెప్తాం. మారుమూలల గ్రామాలు చెంచుల వద్దకు అధికారులు వెళ్ళాలి. ఆరు గ్యారెంటీలకు సంబంధించిన ఆ పారాలు వారితో పూర్తి చేయించాలి. గత ప్రభుత్వం ఖజానా నుంచి దొంగిలించిన సొమ్మును ఎలా రాబట్టాలో తమకు తెలుసని కామెంట్ చేశారు. సో నిన్న ఖమ్మంలో ఖమ్మంలో జరిగినటువంటి మీడియా సమావేశం సందర్భంగా ప్రజాపాలనకు సంబంధించి అభయహస్తం గ్యారెంటీల దరఖాస్తు స్వీకరణకు సంబంధించి నిన్న ప్రారంభించారు. అయితే ఇక్కడ ఆ ఈ ఆరు గ్యారెంటీలే కాదు, ఇతరత్ర ఏమి ఉన్నా కూడా తీసుకుంటాం అనేటువంటి ముచ్చట చెప్పుకొచ్చారు. ఇక ప్రజా ప్రధానంగా ప్రజల వద్దకే పాలన అనే నినాదంతోన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకెళ్తా ఉంది. దరఖాస్తులు ఇప్పుడు ఆరు గ్యారంటీలను అమలు చేయాలంటే ఆర్థికంగా ఎంత పైసలు కావాలనో ఎవరికి తెలియదు ప్రస్తుతానికైతే. ఎందుకంటే ఇప్పుడు లబ్ధిదారులు రేషన్ కార్డులకు సంబంధించి కొత్తగా అప్లికేషన్ పెట్టుకునేటోళ్ళు కావచ్చు, ఇంతకుముందు పెట్టుకున్న అయితే ఇక్కడ ఒక విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకుని, రేషన్ కార్డు కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ చెట్టబుత్తలు వేసేసారు. ఇప్పుడు కొత్తగా అందరు కూడా ఎవరికైతే నూతనంగా రేషన్ కార్డు కావాలో వాళ్ళందరూ అప్లై చేసుకోవాలని చెప్పారు. అదే సమయంలో రేషన్ కార్డులో పేరెక్కించుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఆరు గ్యారెంటీలకు సంబంధించి రెండు పేజీలే ఉంటాయట. ఆ రెండు పేజీలు నింపితే సరిపోతుంది అనేటువంటి ముచ్చట చెప్పుకొచ్చారు.